అందరికీ నమస్కారం. 30 ఏళ్ల తర్వాత కుంభరాశిలో రవి శని కలయిక జరగబోతోంది. ఈ కలయిక వల్ల కుంభరాశి వారికి రానున్న రోజుల్లో 100% జరిగేది ఇదే. లాభాల బాట మీకు రాబోతుంది. అయితే ఈ విషయాలలో మాత్రం కొంచెం జాగ్రత్త వహిస్తే చాలు. ఇక కుంభరాశి వారికి ఎలాంటి తిరుగు ఉండదు. జీవితంలో సెటిల్ అయిపోయేందుకు నూతన అవకాశాలు మీ ముందుంటాయి. మరి ఈరోజు మన వీడియోలో కుంభరాశి వారికి రానున్న రోజుల్లో జరగబోయే ఆ పరిణామాలు ఏంటి, వీళ్ళ జీవితంలో చోటు చేసుకోబోయే ఆ కీలకమైన మార్పులు ఏంటో కూడా ఈరోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి అని, వాయుతత్వపు రాశి అని, శీర్షోదయ రాశి అని పిలుస్తూ ఉంటారు. అయితే ఈ రాశివారు ఎక్కువగా ప్రయోజనాలని ఇంకా ఆనందాన్ని పొందడానికి చూస్తూ ఉంటారు. ఈ రాశివారు ఎక్కువగా అందంగా కోమలమైన మనసుని కలిగి ఉంటారు. సున్నిత స్వభావులుగా కూడా పేరు తెచ్చుకుంటారు. మరి అటువంటి మనస్తత్వం ఉన్న ఈ కుంభరాశి వారి జీవితంలో రానున్న రోజుల్లో కొన్ని కీలకమైన మార్పులు చేర్పులు చోటు చేసుకోబోతున్నాయి. వాటిల్లో ముఖ్యంగా ఈ సమయంలో 30 ఏళ్ల తర్వాత కుంభరాశిలో రవి శని కలయిక అనేది జరగబోతోంది. ఈ కలయిక వీరికి అదృష్టాన్ని, అద్భుతమైన ఫలితాలని తీసుకొస్తుంది. ఎందుకంటే వీళ్ళకి శుభగ్రహాలు కలపడం వల్ల, అది కూడా దశాకాలంలో లాభస్థానంలో జరగడం వల్ల వీరికి ఉన్నత స్థానంతో పాటు పేరు కీర్తిని కూడా తెచ్చిపెడుతుంది. ఖచ్చితంగా వీరు సంపద శ్రేయస్సుని ఎంతో ప్రత్యేకంగా పొందుతారు అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. కాబట్టి ఈ రాశి వారికి సంపద సమృద్ధి అనేది ప్రత్యేకంగా రాసిపెట్టి ఉంది. ఈ సమయంలో గనుక మీ ముందుకు వచ్చినటువంటి ఈ అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఎంతో ప్రత్యేకంగా గ్రహించి దాని ద్వారా మీరు జీవితంలో ఉన్నత స్థితికి చేరుకునేందుకు మీరు ఎంతో తెలివితేటలతో, నమ్మకంతో, కష్టపడేటటువంటి తత్వంతో ముందుకు వెళితే ఖచ్చితంగా మీకు గణనీయమైనటువంటి ప్రతిఫలాలు దక్కించుకుంటారు. దీని కారణంగా ఆర్థిక వృద్ధి, స్థిరత్వానికి మీ యొక్క మార్గం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా చాలా సాగుపడి ఇంకా శుభపడతారు. అంతేకాకుండా ఈ సమయంలో మీకు ఆర్థికపరమైనటువంటి లాభాలు కలిగే అవకాశం ఉంది.
ఈ సమయంలో కెరియర్లో మార్పు గురించి ఆలోచించే వారికి కూడా చాలా అనుకూలమైన సమయం. ఈ సమయంలో మకర రాశి వారు కానీ లేకపోతే ఏ ఇతర సింహరాశి వారు కానీ కుంభరాశి వారికి చాలా కలిసి వచ్చేటటువంటి వ్యక్తులు. కాబట్టి కుంభరాశి వారు 1కి 10 సార్లు ఆలోచించి ఈ రాశి ఉన్నటువంటి వ్యక్తులతో పని చేసినా లేకపోతే వీళ్ళతో సంబంధ బాంధవ్యాలు క్రియేట్ చేసుకున్నా, లేదు అంటే వీళ్లతో మీరు ఏ పనైనా మొదలుపెట్టినా, భాగస్వామ్యం మొదలుపెట్టినా కూడా ఆ పని విజయం వరిస్తుంది అని చెప్పొచ్చు. ఇక ఈ రాశి వారికి ఖచ్చితమైనటువంటి శుభప్రదమైన శక్తి వ్యాపార శక్తికి ఇంకా వృద్ధికి ఆత్మవిశ్వాసం పెరిగేందుకు ఎంతగానో దోహదం చేస్తుంది. ఈ సమయంలో గణనీయమైనటువంటి లాభాలను పొందుతారు. ముఖ్యంగా తక్కువ శ్రమతో ఎక్కువ విజయాలను అందించుకుంటారు. కుటుంబ పరంగా దెబ్బతిన్న సంబంధాలు తిరిగి పునరుద్ధరింపబడతాయి. సామరస్యాన్ని, అవగాహనను పెంపొందించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అంతేకాదండి, ఈ సమయంలో మీకు దక్కిన ఈ అదృష్టం వల్ల సానుకూలమైన ఫలితాలను దక్కించుకుంటారు. ముఖ్యంగా కుంభరాశి వారు ఈ సమయంలో మీరు పెళ్లి గనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఎంతో శుభ పరిణామాలు ఉంటాయి. అంతేకాకుండా మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు ఎన్నో లాభాలు పొందుతారు. మీ వైవాహిక జీవితం కూడా ఎంతో సంతోషంగా మారుతుంది. ఇక పిల్లల గురించి ఆలోచిస్తున్న వారు కూడా ఈ సమయంలో మీకు శుభవార్తలు వింటారు. అంతేకాదండి, ఈ సమయంలో ఏదైనా వ్యాపార ఒప్పందాన్ని కూడా తీసుకోవచ్చు. ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా మీలో ఈ సమయంలో విపరీతమైన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ ఆత్మవిశ్వాసం కారణంగా పనితీరు మెరుగుపడడం, మీ మాటకు ప్రభావం ఉండడం, మీ మాటకు ఎదుటి వాళ్ల దగ్గర నుంచి విలువ రావడం, ఇటువంటివన్నీ కూడా ప్రత్యేకంగా జరుగుతాయి. ఈ కారణాల వల్ల మీరు మీ జీవితంలో ఇప్పటి వరకు అనుభవించినటువంటి ప్రతి ఒక్క పని కూడా విజయవంతంగా మారుతుంది. అంతేకాదండి, ఇప్పటి వరకు మీరు చేపట్టినటువంటి విజయంలో మీరు వెనకడుగు వేసి బాధపడి ఇబ్బంది పడిన క్షణాలు ఉన్నా ఈసారి నుంచి మీకు ఆ సమస్యలు ఉండవు. ఎందుకంటే కుంభరాశి వారికి ఈ సమయంలో ఆర్థిక స్థితి చాలా అద్భుతంగా ఉంది. మీ యొక్క ఆదాయానికి మించి ఖర్చులు లేకుండా రాబడి ఎక్కువగా ఉంటుంది. ఇక వ్యాపార ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లాభిస్తాయి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి కాస్తంత రుణబాధలు తగ్గుముఖం పడతాయి. అయితే బ్యాంకు, ఇతర రుణ సంస్థల నుంచి తీసుకున్న మొత్తాలన్నీ కూడా చెల్లించేస్తారు. వ్యాపార విషయాలలో చురుగ్గా వ్యవహరిస్తూ ఉంటారు. అంతేకాకుండా మీకు కలిగేటటువంటి ఆర్థిక ఇబ్బందులు కొంతమేరకు తొలగిపోతాయి. ఇక వ్యాపారాలలో కూడా విజయవంతులుగా ఉండి మీకంటూ ఒక అదృష్టం ఉంది అనే విషయాన్ని 10 మందికి తెలియజేస్తారు.
ఈ కారణంతో మీరు ఎంతో సంతోషకరమైనటువంటి జీవితాన్ని పొందుకుంటారు. అంతేకాదు, ఈ సమయంలో మీకు దక్కినటువంటి అదృష్టం కారణంగా మీ చుట్టూ ఉన్నవారు మీకు ఎంతో సహాయం చేసేవారిగా, ఇంకా మీ సహాయం కోసం వారు వచ్చే విధంగా ఉంటారు. ఈ సమయంలో మీరు ఎంతో మందికి ఉపాధిని కల్పిస్తారు. ఇక వైజ్ఞానిక దంత రంగాల్లో గనక మీరు ప్రయత్నాలు చేసినట్లయితే ఖచ్చితంగా స్థిరపడడం జరుగుతుంది. ఎందుకంటే కుంభరాశి వారికి వైజ్ఞానిక రంగంలో కానీ వైద్య వృత్తిలో కానీ రాణించడం జరుగుతుంది. ఈ రంగాలలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకోగలుగుతారు. అంతేకాకుండా ప్రేమ బంధం ఇంకా వివాహ బంధం కూడా ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారి గుణగణాల విషయానికి వస్తే ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తారు. ఎందుకంటే చూడగానే ఇట్టే ఆకట్టుకునే ఆకృతి వీరి సొంతమని చెప్పొచ్చు. అందరికీ సాయం చేసే లక్షణాలు కలిగి ఉంటారు. ఇతర రాసుల వారు కూడా మీతో అత్యంత స్నేహపాత్రంగా ఉంటారు. ఇతరులకు సాయపడే గుణం మీకు ఉంటుంది. అందువల్ల మీకు ఎంతో మంచి గౌరవం, పేరు, ప్రతిష్ట దక్కుతాయి. మొత్తం మీద చూసినప్పుడు ఈ రాశివారు ఇతరులను అవహేళన చేసి మాట్లాడడం అంటే నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేవారంటేనే ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. చదువులోనూ ఇంకా వ్యక్తిత్వంగాను కెరియర్గాను అన్ని రకాలుగా రాణించడం జరుగుతుంది. అయితే ఈ రాశి వారికి ఖచ్చితంగా ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను, శతభిష నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను, పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించాలి. శని అధిపతిగా ఉన్న కుంభరాశి వారికి అదృష్ట సంఖ్యలు 2, 3, 7 మరియు 9. కుంభరాశికి చెందిన వారి జాతకంపై శనిగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది. వీరికి కలిసొచ్చే రోజు శనివారం, ఇంకా గురువారం, శుక్రవారం కూడా శుభప్రదమే. నిత్యం శనిదేవుణ్ణి పూజించండి. చాలా మంచి అవకాశాలు, అదృష్టవంతమైన శుభ ఫలితాలు మీకు సొంతమవుతాయి. ఆదివారాలు, అష్టమి రోజుల్లో భైరవ ఆలయాన్ని సందర్శించి కాలభైరవ స్వామికి పూజించండి. ఆహారంలో నల్ల శనగలు, నల్ల మిరియాలు ఎక్కువగా ఉపయోగించండి. సూర్యునికి వీలైతే ప్రతిరోజు ఆదివారం లేదా సప్తమి రోజుల్లో తప్పకుండా నీటిని సమర్పించండి. మీకు అన్ని విషయాలలోనూ శుభ ఫలితాలు కలుగుతాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.